ఓం శ్రీ గురుభ్యో నమః. గత కొద్ది ఎపిసోడ్స్ ద్వారా అరుణాచల అనుభూతులు అని నా జీవితంలో జరిగిన అరుణాచలంతో ముడివేసుకున్న అనేక అనుభూతులు నేను మీతో పంచుకోవడం జరుగుతుంది. సో గత ఎపిసోడ్స్లో చాలా విషయాలు నేను మీకు తెలియజేయడం జరిగాను. సో ఈరోజు కూడా అరుణాచలంలో నాకు జరిగినటువంటి ఒక గొప్ప విచిత్రమైన సంఘటన నేను మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను. సో ముఖ్యంగా నేను కాకినాడ నుండి బయలుదేరేటప్పుడే అనుకున్నాను, మండల కాలం పాటు అరుణాచలంలో ఉండాలి అని నిర్ణయించుకొని అరుణాచలంలో అడుగుపెట్టడం జరిగింది. సో నిజానికి మన తెలుగు సంస్కృతిలో మండలం అంటే 41 రోజు. ఎందుకంటే మన ప్రాంతాల్లో ఎవరు స్వామిమాల వేసినా దీక్షలు తీసుకున్నా 41 డేస్కి చేస్తూ ఉంటారు. సో మన తెలుగులో మనందరికీ ఇది తెలుసు. సో నేను ఇక్కడ నుండి బయలుదేరేటప్పుడు కూడా అలానే ఫిక్స్ అయ్యాను, 41 డేస్ అరుణాచలంలో ఉండాలి, 41 టైమ్స్ ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ కంటిన్యూగా చేయాలని నిర్ణయించుకొని నేను అక్కడ వెళ్ళడం జరిగింది. సో అలానే చేస్తూ ఉన్నాను, కంటిన్యూ అవుతూ ఉంది. సో ఆ రోజు చివరి రోజు 41th day నా యొక్క గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. సో మనకి అరుణాచలంలో 8 లింగాలు ఉంటాయి ఆ కొండ చుట్టూ కూడా. అందులో చివరి లింగం ఈశాన్య లింగం. సో నా చివరి రోజు 41వ రోజు చివరి లింగమైనటువంటి ఆ ఒక్క ఈశాన్య లింగం వద్దకు వచ్చాను. అలా వచ్చినప్పుడు ఆ లింగాన్ని నేను దర్శించుకుంటున్నప్పుడు ఆ దేవాలయంలో ఉండేటువంటి పురోహితులు నన్ను ఆపారు. ఆపి, స్వామి మీరు మండల దీక్ష చేస్తున్నారా అని అడిగారన్నమాట. అవునండి అన్నాను. ఎన్ని రోజులు చేస్తున్నారు మీరు అని అడిగారు. 41 రోజులు చేస్తున్నానండి అని చెప్పాను. ఎవరు చెప్పారు మీకు మండలం అంటే 41 రోజు అని? మండలం అంటే 48 రోజులు అని ఆయన చెప్పారు. అదేంటండి, మా తెలుగులో అందరూ కూడా మా తెలుగు రాష్ట్రాల్లో 41 డేసే చేస్తారు మా సైడు. సో నేను కూడా 41 డేసే చేస్తూ ఉన్నాను. నిజం చెప్పాలంటే ఈరోజు లాస్ట్ డే నాది అని చెప్పాను. అప్పుడు ఆయన చెప్పారు, తప్పు, ఇక్కడ మీకు తమిళనాడు ప్రకారంగా చూస్తే వాళ్ళ యొక్క పంచాంగ విధానం వేరు, మన పంచాంగ విధానం వేరు. మనకి చంద్రమానం సూర్యమానం అని ఉంటుంది. వాళ్ళు పాటించేటువంటి పద్ధతి అంతా కూడా సూర్యమాన క్యాలెండర్ని వాళ్ళు ఫాలో అవుతారు. తమిళ ఆచారంలో, తమిళ సంస్కృతిలో అక్కడ మండలం అంటే 48 రోజులు. కాబట్టి ఆయన నాకు అన్నారు, ఇక్కడ arunachalam అనేది తమిళనాడులో ఉంది, ఇక్కడ శివుడికి తమిళ సాంప్రదాయంలో పూజలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఈ ఊర్లో దీక్ష చేయాలంటే తమిళ సాంప్రదాయంలో ఏదైతే నియమం చెప్పారో ఆ నియమాలను అనుసరించి దీక్షలు చేయాలి తప్ప తమిళనాడులో మీరు తెలుగు సంస్కృతికి తగ్గట్టుగా నియమాలు పాటిస్తే ఎలా కుదురుతుంది? తమిళనాడులో మీరు మండలం అంటే 48 రోజులే చెయ్యాలి అని చెప్పారు ఆయన.
ఆయన చెప్పేసి ఆయన పూజా కార్యక్రమంలో ఆయన వెళ్ళిపోయారు. సో నాకు మాత్రం సందేహం మొదలైంది. నేనేమో 41 రోజులు అని చెప్పేసి నిర్ణయించుకుని రిజర్వేషన్ కూడా చేసేసుకున్నాను. సహజంగా నేను ఏమనుకున్నానంటే 41 డేస్ కంటిన్యూగా గిరి ప్రదక్షిణ చేసి ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చి పంచభూత లింగాస్ ఏవైతే ఉన్నాయో మనకి జంబుకేశ్వరం, కంచి ఇట్లా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూసుకోవడానికి ఒక 3 డేస్ పెట్టుకొని ఆ తర్వాత నేను రిజర్వేషన్ చేసుకున్నాను అనమాట. అంటే నా 41th day తర్వాత ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చి నేను రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది మళ్ళీ రిటర్న్ కాకినాడ రావడానికి. అంటే ఇప్పుడు నా దగ్గర 3 డేసే ఉన్నాయి. ఈ 3 డేస్లో చేద్దామన్నా కూడా 48 రోజులు కవర్ అయ్యే పరిస్థితి లేదు. సో ఆయన చెప్పినట్టు 48 రోజులు చేయాలి కదా. సో ఆ అనుమానంతో ఆ పరిస్థితిలో నేను శివ సన్నిధి అని చెప్పేసి మనకి అరుణాచలంలో ఉంటుంది. మన తెలుగు వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు శివ సన్నిధికి. సో నేను రోజు కూడా మధ్యాహ్నం భిక్ష కోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళేవాడిని అనమాట. ఆ శివ సన్నిధిలో కూర్చొని విచారిస్తూ ఉన్నాను, ఇదేంటి ఈరోజు లాస్ట్ డే, ఈ రోజుతో నా నియమం పూర్తయిపోతుంది, నేను రేపు కంచి లేదా జంబుకేశ్వరం ఇవన్నీ దర్శించుకుందామని నేను నిర్ణయించుకుంటే స్వామి ఎందుకు ఈ అనుమానం పెట్టారు? అది కూడా మధ్యలో నా ప్రోగ్రామ్ ఏదైతే 41 డేస్లో ఎప్పుడో మధ్యలో ఎప్పుడైనా అట్లాంటి పరిస్థితి తెలియజేసి నేను ఎక్స్టెండ్ చేసుకోవడానికైనా ఉండును. ఈ చివరి రోజున చివరి లింగం దగ్గర ఎందుకు ఇలా ఆయన చెప్పారు? లేదు లేదు, ఇది అక్కడ చెప్పిన పురోహితుల మాట కాదు, ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు మాటే. ఆ పరమేశ్వరుడు నన్ను పరీక్షించాలనుకుంటున్నాడు, లేకపోతే ఇన్ని రోజుల్లో ఏదో ఒక రోజు నాకు ఈ సమాచారాన్ని అందించచేయచ్చు కదా. చివరి రోజున చివరి లింగం దగ్గర ఎందుకు చెప్పారు? అది కూడా సామాన్యమైన వ్యక్తి కాదు, అక్కడ లింగాన్ని అర్చిస్తున్నటువంటి పురోహితుడు చెప్పాడంటే ఇది శివవాక్కే, కాబట్టి శివుడు నన్ను పరీక్షిస్తున్నాడు, వీడు ఎలా ఈ నియమాన్ని పాటిస్తాడో చూద్దామని చెప్పి ఆయన నన్ను పరీక్షిస్తున్నాడు అనే విషయం అయితే నాకు అర్థమైంది. ఈ పరీక్ష నేను ఎలా జయించాలి అని మానసికంగా ఆలోచనలో పడిపోయి అక్కడ దిగులుగా కూర్చున్నానన్నమాట. అలా కూర్చున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ నా పక్కకు వచ్చి కూర్చుంది. నేను రోజు కూడా అక్కడ భిక్షకు వెళ్ళేవాడిని అనమాట. ఈ 41 డేస్ కూడా ఎవ్రీడే భిక్షకు వెళ్తూ ఉండేవాడిని. మధ్యాహ్నం మాత్రమే తినడానికి అక్కడ వెళ్ళేవాడిని. ఆమె నన్ను చూసి, ఏం స్వామి ఈరోజు మీరు బాగా డల్లగా కనిపిస్తున్నారు, ఏమైంది అని చెప్పి ఆ పెద్ద ఆమె నన్ను అడిగారు. అడిగితే నేను ఆమెకు చెప్పాను, అమ్మ ఇలా జరిగింది, సో ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే సో నేను ఒక 3 డేస్ నా చేతిలో ఉన్నాయి, రిజర్వేషన్ కూడా చేసుకున్నాను. సో ఈ 3 డేస్లో నేను రోజుకు ఒక రౌండ్ చేసినా కూడా నేను 48 నేను ఫినిష్ చేసే పరిస్థితి లేదు. ఈ రోజుకి 41 రోజే అయ్యింది. సో నేను ఈ నియమాన్ని ఎలా పాటించాలి? సో ఇట్లా అరుణాచలంలో వచ్చి ఆ అరుణాచల తత్వాన్ని నేను అనుసరించకుండా ఇక్కడ మండలం నేను పూర్తి చేయకుండా నేను వెనక్కి వెళ్ళిపోవాలా, లేదా రిజర్వేషన్ క్యాన్సిల్ చేసుకుని ఇంకొక 8 డేస్ ఇక్కడ ఉండాలా, నాకు తెలియట్లేదమ్మా అని చెప్పి నేను ఇక్కడ ఆలోచనలో పడిపోయాను అని చెప్తే అప్పుడు ఆమె నాకు మాట అన్నారు, స్వామి పరమేశ్వరుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, కాబట్టి మీరు ఏం భయపడకండి. మండలం అంటే నెంబర్ ఆఫ్ డేస్ చేయొచ్చు, లేదా నెంబర్ ఆఫ్ టైమ్స్ కూడా చేయొచ్చు. మీరు ఈ రోజుకి 41 టైమ్స్ కదా చేశారు, సో మీ చేతిలో ఇంకొక 3 రోజులు ఉన్నాయి కాబట్టి మీరు కుర్రవాళ్ళు. సో మీరు చేయాలంటే రోజుకి 2 రౌండ్లు చేయొచ్చు కదా. ఈరోజు ఉదయం ఒక రౌండ్ చేశారు కాబట్టి ప్రదక్షిణ, ఈరోజు సాయంత్రం కూడా ఒక ప్రదక్షిణ చేయండి, 42 అవుతుంది. ఇంకొక 3 డేస్ ఉన్నాయి కదా, ఆ 3 డేస్ రోజుకి 2 రౌండ్లు చేస్తే అవి 6 రౌండ్స్ అవుతాయి. ఇది 42 అండ్ అవి 6, 48 డేస్ మీరు ఉన్న సమయంలోనే అది పూర్తి అయిపోతుంది. కాబట్టి మీరు రోజుకి 2 రౌండ్లు ప్రదక్షిణ చేయండి, తప్పకుండా మీరు 48 టైమ్స్ మీరు ఇక్కడ ఫినిష్ చేసి చక్కగా మీరు వెళ్ళగలుగుతారు అని ఆమె చెప్పింది. వెంటనే నాకు ఒక ఎంతో ధైర్యం వచ్చిందనమాట. ఎందుకంటే చూసారా, భగవంతుడే పరీక్ష పెడతాడు, ఆ భగవంతుడే పరిష్కారం కూడా చూపిస్తాడు. ఇంకా వెంటనే అక్కడ మధ్యాహ్నం భిక్ష స్వీకరించి మళ్ళీ ఇంకొక రౌండ్ స్టార్ట్ చేస్తానమాట. ఆ విధంగా కంటిన్యూగా ఆ రోజు ఉదయం 41th round అయితే ఆ రోజు సాయంత్రం 42nd round చేశాను. ఇంకా 3 డేస్ ఉన్నాయి కదా, రోజుకి 2 రౌండ్లు చెప్పిన అవి ఒక 6 రౌండ్లు, మొత్తం 48 రౌండ్లు ఆ ఒక గిరి ప్రదక్షిణ చేయడం జరిగిందనమాట. ఇంకా గ్యాప్ అనేది లేదు. ఉదయం బయలుదేరి ప్రదక్షిణ చేసుకుని మధ్యాహ్నానికి భిక్షకి రావడం, మళ్ళీ భిక్ష స్వీకరించి మళ్ళీ ప్రదక్షిణ చేయడం. సో ఇలా రోజుకి సుమారు 35 కిలోమీటర్ల పైన నడిచేవాడినండి. సో ఈ విధంగా అరుణాచలంలో నా యొక్క 48 రోజులు కాదు, 48 సార్లు. సో ఈ విధంగా నా ప్రదక్షిణ పూర్తి చేసుకొని ఆ పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా నా యొక్క భక్తి భావాన్ని కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేసుకొని అరుణాచలంలో నా యొక్క మండల దీక్ష, తమిళ సాంప్రదాయంలో నా దీక్ష పూర్తి చేసుకొని అప్పుడు కాకినాడ నేను రావడం జరిగింది.